మరి ముఖ్యంగా ధూమ్ధామ్ ఏర్పడడానికి కోసము అందెశ్రీ గారు వారు దాన్ని రూపొందించడంలో కానీ, ఆ సాంస్కృతిక ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కానీ నన్ను నాగరాజును ఒక ధూమ్ధామ్ రెండు అక్షరాలకు మా ఇద్దరిని ఇట్లా నిలబెట్టి ధూమ్ధాము తెలంగాణ సాంస్కృతిక పోరాట విప్లవ చైతన్యాన్ని రగిలించడానికి కోసం అందెశ్రీ గారు, ముఖ్యంగా అందెశ్రీ గారు రాసినటువంటి అనేక పాటలకు నేను మొదటి శ్రోతనే కాక నేను మొదటి కూడా గళాన్నిచ్చినటువంటి అనేక పాటలు, నేను తొలినాళ్ళలో కూడా అల్లిబిల్లి అంగూర తోట అనే ఒక జానపద గీతంతో ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి అందెశ్రీ గారు నేను కానీ తెలంగాణ ఉద్యమంలో మరి గల్లు గల్లు ఊరు తెలంగాణ, అలాగే జనజాతరలో మన గీతం లాంటి ఎన్నో అత్యంత అద్భుతమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి తెలంగాణ ఉద్యమ గీతాలను అందించినటువంటి ఒక మహాకవి ఇలా మన మధ్యన లేకపోవడం అనేది భవిష్యత్ తరాలకు ఇంకా తన సాహిత్యాన్ని తన పాటను అందించాల్సినటువంటి సమయంలో జీవితం అంతా కష్టాలతోని ఆకలితోని గడిపినటువంటి ఓ బాటసారి ఇలా అన్నింటినీ అందుకొని నిలబడ్డటువంటి సమయంలో లేకపోవడం అనేది చాలా దురదృష్టంగా భావిస్తూ ధూమ్ధామ్ తరఫున వారికి మేము వినమ్రంగా సంతాపాన్ని ప్రకటిస్తున్నాం.
ఆయన నది నడిచిపోతున్నది అన్నటువంటి ఒక కావ్యాన్ని రాశాడు. ఇంకా ఆ కావ్యం వెలుగులోకి రాలేదు. ఆ నది నడిచిపోతుంది అన్నటువంటి కావ్యం పూర్తి కావాల్సిన అవసరం ఉంది. ఆ కావ్యం కోసం అతను దేశ దేశాలు తిరిగి అనేక నదుల అలలపై ప్రయాణం చేస్తూ ఆ కావ్యాన్ని రాశాడు. నది నడిచిపోతుంది అన్నటువంటి కావ్యాన్ని కూడా రాశాడు. కాబట్టి అందెశ్రీ గారికి ఆయన యొక్క మరణానికి తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ.
గద్దర్ నర్సన్న కూడా అందెశ్రీకి నివాళులర్పించి ఆయన రచించిన పాటను పాడారు.
తెలంగాణ సాధించే వరకు కూడా తన కళాన్ని గళాన్ని పదునెక్కించి ఉరకలు వేసే ఉత్సాహంతో తెలంగాణ బిడ్డలందరినీ కూడా ఉవ్వెత్తున ఎగిసిపడే మాదిరి చేసి తెలంగాణ సాధించే వరకు పోరాడినటువంటి గొంతుగా తెలంగాణ ఉద్యమ గాయకుడు, మా అందరి ముందు తరాలకు పెద్దన్న మా అన్న అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం తప్పదు. అన్న పాటలు తక్కువ ఉన్నప్పటికీ ఒక్కొక్క పాట ఒక తూటాలాగా, ఒక మాయమైపోతున్నాము కానీ, ఒక సూడా చక్కాని తల్లి కానీ, ఒక జైబోలో తెలంగాణ కానీ, మొన్న వచ్చినటువంటి తెలంగాణ జాతీయ గీతం అన్నది కానీ, అంటే అసలు మర్చిపోలేని ఒక్కొక్క పాట ఒక తూటాలాగా ఉన్నది. ఈనాటి తరాలకు మాలాంటి వాళ్ళకి చాలా ఆదర్శప్రాయుడు, స్ఫూర్తిదాయకం. అంటే చాలా ఒక పాటల్ని పదాల్ని విడమర్చి చెప్పేటువంటి ఒక మంచి మనిషి, గొప్ప మనిషిని కోల్పోవడం అని కూడా వ్యక్తిగతంగా నాకు కూడా తీరని లోటు అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోక తప్పదు. ఏది ఏమైనప్పటికీ ఆ భగవంతుడు ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.